మార్కులు తనకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ ఫేక్ ఓట్లు అనేది రాయించడం జరిగిందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇరవై వేల ఓట్లు పెద్ద ఎత్తున మేము ఇక్కడ మాకు దొరికినాయి అని అంటే పరిస్థితి ఏంటో బాగా ఆలోచించాలి. ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? ఇంకా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ధర్మాన్ని మనం ఎక్కడ కాపాడుతున్నాం? చట్టం ఎక్కడ ఉంది? ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి ఇక్కడ. అంటే వీళ్ళు ఈ యొక్క ఓట్లు వేయడానికి కూడా కొంతమంది చెప్పిన సమాచారం కానీ చూసినట్లయితే ఈ ఓట్లు వేసిన వెంటనే కూడా ఆ మార్క్ని ఇంకి సిరాన్ని వేసే మార్క్ని కూడా చెరపడానికి ఆ ఇంక్ రిమూవర్ను కూడా తెచ్చి బాటిల్ బాటిల్ పెట్టుకుని ప్రతి గ్రామానికి ఇప్పటికే చేరినట్టుగా అధికార పార్టీ నాయకులు జాగ్రత్త పెట్టినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. త్వరలో కూడా అది కూడా పట్టుకుంటాం. ఈ ఇరవై వేల ఓట్లని కూడా కరెక్ట్ చేసి ఈ దొంగ ఓట్లన్నింటిని కూడా అరికట్టి ఈ ఫేక్ ఓట్లన్నింటిని కూడా ఓటర్ లిస్ట్ నుంచి రిమూవ్ చేసి క్షేత్రస్థాయిలో వెరిఫై చేసిన తర్వాతే ఫైనల్ ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పి సంబంధిత ఎలక్షన్ ఆఫీస్ వారి పూర్తి వివరాలతో ఒక స్పైరల్ బైండింగ్లో ఓటర్ నెంబరు, వివరాలు, డోర్ నెంబర్ అన్నీ కూడా ఇచ్చాము. ఇంకా వీరు విడ్డూరం ఏంటంటే డోర్ నెంబర్ లేని పేరుతో కూడా ఇక్కడ రెండు వేల ఐదు వందల ఓట్లు దొరికినాయి మాకు. డోర్ నెంబరే లేదు, ఊరి పేరుతోని డోర్ వేసేసారు, డోర్ నెంబర్ లేదు. ఇంకా డోర్ నెంబర్ లేకుంటే ఇల్లు ఎలా ఉంటుంది అనేది మేము వెరిఫై చేస్తే కూడా అలాంటి ఇల్లు ఏం కనిపించలేదు. అలాంటి లేని చోట కూడా కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు ఏమో అని చెప్పేసి ఆ వాటి దగ్గర కూడా వెళ్తే అలాంటి వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు. అలాంటి ఓట్లు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. అంటే పెద్ద ఎత్తున ఇక్కడ కుట్ర జరుగుతుంది. వీళ్ళకి గత్యంతరం లేక ప్రజలు విశ్వసించట్లేదని ప్రజల అభిప్రాయం వీళ్ళకి అర్థమైపోయింది. ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తారు వైసీపీని అనే విషయం తెలుసుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ దొంగ ఓట్ల ద్వారా గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఉన్న బుద్ధిని మరోసారి వాళ్ళ ఆటలు సాగనివ్వరు జనసేన టీడీపీ నాయకులు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. క్షేత్రస్థాయిలో ప్రతి డోర్కి వెళ్ళి వెరిఫై చేస్తే ఇరవై వేల ఓట్లు పట్టుకోగలిగారంటే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళని ఓడించాలనుకున్నారు. వాళ్ళ ఓటమి దగ్గరగా ఉందనే విషయం అర్థమైపోయింది. దగ్గరలో ఓటమి ఉంది, ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఏదో ఒకటి చేసి గెలవాలనుకుంటున్నారు. మొన్న ఏదో చెప్పాడు ఆయన ప్రెస్ మీట్లో, స్క్రూట్నీలో తీయించేస్తారట. మరి స్క్రూట్నీలో తీయడానికి చట్టం మరి ఇతని చేతిలో ఉంది అనుకుంటాను నేను. బహుశా స్క్రూట్నీలో తీయించేస్తాను, నామినేషన్లో తీయించేస్తాను, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తాను, నీ నామినేషన్ ఫైనలైజ్ అవనివ్వనని చెప్పి చెప్పారు ఆయన. అంటే అధికార యంత్రాంగం అతని దగ్గర ఉందని అతను భావిస్తున్నాడు. ఖచ్చితంగా అధికారులు మాత్రం ధర్మం వైపు ఉంటారు, ప్రజల వైపు ఉంటారు, చట్టం వైపు ఉంటారు. ఈ యొక్క భారత రాజ్యాంగం ఏదైతే కూడా నమ్ముతున్నాము, అధికారులను కూడా ఇప్పటికే నమ్ముతున్నాము. అతను అధికారులు బెదిరించినటువంటి దాఖలాలు మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం. అధికారులు మాట వినకపోతే చెంపలు పగలగొట్టింది ఉంది, దెబ్బలాటలు చేసినట్టు కొట్టినది ఉంది, కేకలు వేసినట్టు ఉంది, బెదిరించింది ఉంది, భయపెట్టింది ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అధికారులు ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటారని చెప్పి మేము నమ్ముతున్నాము. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గెలవాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గెలుస్తుందని కూడా మేము నమ్ముతున్నాము. ఎందుకంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు వేసే ఎత్తులకు మాత్రం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వేసే ఎత్తులకి ఎప్పటికప్పుడు మా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి ఈవేళ ఇరవై వేల ఓట్లు పట్టుకున్నాము. అదేవిధంగా చూస్తే ఈ మధ్యకాలంలో దొంగ జాయినింగ్లు పెడుతున్నాడు ఈయన. వైసీపీలో ఉన్న వాళ్ళే కొత్తగా జాయినింగ్ల కింద చూపించి కండువాలు వేసినట్టు చూపించి ఒరే మనందరం పార్టీ చేసుకుందాం పలానా మూలకు వచ్చిండ్రా అని చెప్పి చిన్న పార్టీ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కండువాలు వేస్తున్నారు. కండువాలు వేసి ఈరోజు జాయినింగ్లు అని చెప్పి బూటక జాయినింగ్లు అనేది చూపించడం జక్కంపూడి రాజా చూపిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరు నమ్మారు, నేను కూడా నమ్మాను అందులోనే. ఆ నమ్మి అందరూ ప్రజలందరూ మోసపోయారు, ఇక్కడ నాయకులు మోసపోయారు, కార్యకర్తలు మోసపోయారు. కాబట్టి ఇప్పుడు ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఈ బూటకపు జాయినింగ్లే చేసి గొప్పగా జాయిన్ అయిపోయారని చెప్పి చూపించుకున్న జక్కంపూడి రాజాకి జూన్ నాలుగున ఎవరై ఏంటనేది తెలుస్తుంది. అదేవిధంగా చూస్తే ఈ యొక్క జనసేన టీడీపీ నాయకులు కూడా పక్కన కూర్చుని ఏదో మంచి మర్యాద మాట్లాడుతున్నాడు, మాట్లాడి అన్న మీ ఇంటికి వచ్చిన టీ అన్న ఎవరా అని చెప్పేసానంటే ఈ లోపల టీ పెట్టి భార్య లోపలికి వెళ్ళి టీ పెట్టి వచ్చి లోపల కండు వేసేసి పక్కన కప్పుకుని వేసేసి ఓ ఫోటో తీసేసి గ్రూప్లో పెడుతున్నారు. అలా కాకుండా నీతో మాట్లాడాలి పలానా ఇష్యూ మీద అని చెప్పి కారు ఎక్కించి అది చేస్తున్నారు. ఎక్కడో అరుగు మీద కూర్చుంటే కూడా అరుగు మీద కూర్చున్నవాడు కూడా కండువాలు వేసేసి ఇదిగో మా దాంట్లో జాయిన్ అయిపోయారని చెప్పి బలవంతపు జాయినింగ్లు చేస్తున్నారు. మొన్న నంద్రాలో జాయినింగ్ ఇలాగే పెట్టారు. పెడితే అతను తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి బలవంతంగా నన్ను జాయిన్ చేశారని చూపించారు. నిన్న దేవంచెరులో కూడా జాయినింగ్లు బలవంతంగా ఇద్దరు కుర్రోళ్ళకి వేశారు. ఆ కుర్రోళ్ళు మళ్ళీ సాయంకాలం వచ్చి వాళ్ళు మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పారు. ఇంకెందుకు ఈ ప్రెస్ మీట్లన్నీ ఎందుకు ఇంకా వాళ్ళ బుద్ధాలకు ఉండిపోద్దని చెప్పేసి మేము వదిలేయడం జరిగింది. ఈ బలవంతపు జాయినింగ్లు బూట బూటకపు జాయినింగ్లు పెట్టి ఆయన ఏదో గొప్పలు చెప్పుకోవాలనుకున్నాడు. ఈ మధ్య మరొకటి దానికి కొత్త దానికి తెరతీశాడు. చాణక్య పేరుతో ఈ యొక్క ఫేక్ సర్వేలు ఒకటి పెడుతున్నాడు. సిక్స్టీ నైన్ పర్సెంట్ ఉందట. అసలు sixty nine percent vote bank ఒకరు రావాలంటే జగన్మోహన్ రెడ్డికే లేదు. ఇతను సిక్స్టీ నైన్ పర్సెంట్ ఎలా వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళందరూ కష్టపడితే వస్తుంది సిక్స్టీ నైన్ పర్సెంట్.